హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati Products. మన అంబాపతి ప్రొడక్ట్స్ లో దసరా దివాళీ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మీకోసం నేను క్యాటలాగ్ శారీస్ కలెక్షన్ తీసుకొచ్చాను. అందులో కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. అండ్ మన అంబాపతి శారీస్ లో ఎలా అంటే సిఓడి ఆప్షన్ ఉంటుంది. మీరు ఫస్ట్ 30% పే చేసినా సరిపోతుంది. అండ్ కలెక్షన్స్ అయితే ప్రతిదీ కూడా చాలా తక్కువ ప్రైజెస్ లో ఉంటాయండి. మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ అదే విధంగా మీకు 6 మంత్ లోపు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ఫెసిలిటీస్ మన అంబాపతి ప్రొడక్ట్స్ లో ఉంటాయి. అండ్ ఈ రోజు కలెక్షన్ లోకి వెళ్ళినట్టయితే నా ముందు చూసుకున్నట్టయితే టోటల్ మీకు క్యాటలాగ్ కలెక్షన్స్ అనేది ఈ రోజు తీసుకొచ్చాను. అండ్ కొద్దిగా పట్టు కలెక్షన్ లో కావాలనుకుంటే కొంచెం మనకి ప్రైజెస్ కొంచెం తక్కువలో కావాలి అనుకున్నట్టయితే ఈ కలెక్షన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయండి. మనకి పట్టు కలెక్షన్ లో ఎంత సూపర్ గా ఉందో చూడొచ్చు. శారీ మనకి సెల్ఫ్ కలర్ బోర్డర్ తో వచ్చేస్తుంది. టోటల్ గా శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. వీటిలో కూడా మనకి డిజైన్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయండి. నెక్స్ట్ పళ్ళు కాంబినేషన్ చూడండి. పళ్ళు మంచి హెవీ లుక్ లో వచ్చేసి విత్ ఫ్యాన్సీ టాసిల్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి మనకి వీటిలో. అండ్ వీటన్నిటిలో కూడా self colour blouse and border కూడా మనకి సెల్ఫ్ బోర్డర్ కూడా వచ్చేస్తుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ అయినా డిజైన్స్ అయినా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అనేది మనకి ఈ విధంగా అవైలబుల్ లో ఉంటాయి చూడొచ్చు. కలర్స్ అనేది చాలా సూపర్ కలెక్షన్స్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, లేదంటే కొన్ని కాంట్రాస్ట్ లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ అన్ని మన అంబాపతి ప్రొడక్ట్స్ లో చాలా తక్కువ ప్రైజెస్ లో అనేది అవైలబుల్ ఉంటాయి. తొందరగా మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వండి. ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. మనకి స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి తొందరగా అర్థమవుతుంది మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటున్నారని. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి చూడొచ్చు. మనకి క్యాట్లాగ్ శారీస్ లో కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. దీనిపైన ఎలా అంటే శారీ లుక్ కూడా చూడొచ్చు. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. అండ్ అదే విధంగా కలర్ కాంబినేషన్ చూడండి, మల్టీ టైప్ లో వచ్చేసింది. విత్ మనకి దీంట్లో అంతా కూడా షైనింగ్ అనేది ఇచ్చేసారు. వీటిలో కూడా పళ్ళు అండ్ డిజైన్ బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ వచ్చేసి మనకి 6 కలర్స్ లేదంటే 8 కలర్స్ ఇలా అవైలబుల్ లో ఉంటాయి చూడొచ్చు. ఎంత సూపర్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. అండ్ అదే కాదండి, మీరు ఒకవేళ సూరత్ కి రావాలనుకుంటే మా స్క్రీన్ పైన నంబర్ ఉంది కదా, ఆ నంబర్ కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి మీరు డీటెయిల్స్ చెప్పాలి, మేము ఈ టైంలో వస్తున్నాము, మీరు రిసీవ్ చేసుకోండి అని. అలా రిసీవ్ చేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ గా మా షాప్ కి విజిట్ చేయొచ్చు, మీరు పర్చేసింగ్ చేయొచ్చు. లేదంటే మీకు మధ్యలో అటు ఇటు వెళ్ళడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతారు, మళ్ళీ రేట్లు ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది. మనకి నెక్స్ట్ క్యాటలాగ్ చూడండి ఎంత బాగుందో. కట్ వర్క్ ప్యాటర్న్లు ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదా కలెక్షన్స్, వాటిలోనే నేను తీసుకొచ్చాను ఈరోజు. అండ్ చాలా యూనిక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసి ఇది.
బోర్డర్ అయితే చూడండి ఎంత బాగుందో, cut work combination with thread work తో మనకి చాలా బాగుంది. టోటల్ శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇదేనా ఏంటంటే మనకి బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది వేర్ చేసిన తర్వాత కలెక్షన్ అనేది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ప్రతి దాంట్లో 8 కలర్స్ ఇలా బంచ్ బ్యాగ్ అనేది మనకి ప్యాకింగ్ అనేది వచ్చేస్తుందండి. అండ్ ప్రాపర్ గా మీకు ప్యాకింగ్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. శారీస్ అనేది అసలు చేంజెస్ ఏమీ కావు. మీరు ఎగ్జాక్ట్లీ ఏవైతే చేంజ్ చేశారో అవే శారీస్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ చూసుకున్నట్టయితే మనకి ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. జొమాట్రికల్ టైప్ లో డిజైన్ మనకి చాలా బాగుంది. శారీ కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్ లో అనేది ఇచ్చేసారు చూడొచ్చు. మంచి mustard yellow colour combination with mehndi green colour combination. And sari border మాత్రం చాలా సూపర్ గా ఉంటుందండి. ఒక శారీ మీకు చూపిస్తాను. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయో అసలు. నెక్స్ట్ మనకి ఈ శారీ బోర్డర్ వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే బోర్డర్ కాంబినేషన్ చూడండి, మనకి వీవింగ్ బోర్డర్ వచ్చేసి విత్ షైనింగ్ విత్ పైపింగ్ అనేది ఇచ్చేసారు. సూపర్ గా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి లీ ప్యాటర్న్ లో చూడండి ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా అసలు సూపర్ గా ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా లీ ప్యాటర్న్ లో డిజైన్స్ అన్ని బాగున్నాయి. తొందరగా మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అంతా కూడా. కలర్స్ కూడా చూసుకున్నట్టయితే మీకు ఎంత సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. అండ్ అదే విధంగా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.